3.5 కోట్ల పుణ్యతీర్థాలన్నీ కూడా భూమి మీద ఉన్నటువంటి నీళ్లలోకి ప్రవేశిస్తాయి. అలాగే కైలాసంలో ఉన్న గంగ భూమి మీద ఉన్నటువంటి జలాలన్నింటిలో ఉంటుంది. అందుకే కార్తీక మాసంలో కార్తీక స్నానం చేస్తే గంగా స్నాన ఫలితం కలుగుతుంది. అసలు కార్తీక స్నానం అంటే ఏంటి? సూర్యోదయానికి కనీసం అరగంట ముందు చేసే స్నానాన్ని కార్తీక స్నానం అంటారు. సూర్యోదయం తర్వాత చేసే స్నానం కార్తీక స్నానం అవ్వదు. అలాగే కార్తీక మాసంలో చన్నీళ్లతో కానీ లేదా అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు గోరువెచ్చని నీళ్లతో కానీ సూర్యోదయానికి అరగంట ముందే స్నానం చేస్తే కార్తీక స్నాన ఫలితం కలుగుతుంది, గంగా స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అయితే ఈ కార్తీక స్నానం చేసేటప్పుడు కొన్ని విధులు పాటించాలి. అదేంటంటే, మీరు నదిలో స్నానం చేస్తున్నా, చెరువు దగ్గర స్నానం చేస్తున్నా, బావి దగ్గర స్నానం చేస్తున్నా, లేదా మీకు వీలు కాకపోతే మీ ఇంట్లో అయినా సరే సూర్యోదయానికి ముందు స్నానం చేసేటప్పుడు ఒక చిటికెడు పసుపు, ఒక